పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
Acharya chanakya భార్యల గుణాల గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. ఆ రోజుల్లో chanakya చెప్పిన విషయాలు నేటికి కూడా అనుసరణీయంగానే ఉన్నాయి. దీంతో భార్యగా చేసుకునే వారికి ఉండాల్సిన లక్షణాలేంటి, వారితో మనం ఎలా జీవించాలి, వారితో ఎలా పని చేయించుకోవాలనే విషయాలను వివరంగా సూచించారు. భార్య అంటే పవిత్రంగా, కౌశలంగా, పవిత్రతగా భర్త పట్ల అనురాగం కలిగి ఉండేలా, భర్తతో నిజం చెప్పేదిగా ఉంటేనే భార్యకు పరిపూర్ణ అర్థం వస్తుందని చెప్తారు. chanakya ఉద్దేశం ఏమిటంటే మన జీవిత భాగస్వామి పవిత్రంగా ఉండాలని సూచిస్తాడు. తన భర్త ఎడల ప్రేమానురాగాలు పంచాలి, అన్యోన్యంగా కాపురం చేయాలి, సంసారంలో కలతలు రాకుండా చూసుకోవాలి, భర్తకు అన్ని విషయాల్లో సహకరించాలి, భర్తను అన్నింటిలో ముందుండి నడిపించాలి. అప్పుడే భర్తకు విజయాలు సంప్రాప్తిస్తాయి. భర్త విజయమే తనకు స్ఫూర్తిగా తీసుకోవాలి. మంచి విషయాల్లో తోడుగా నిలబడి ముందుండి ప్రోత్సహిస్తే భర్తకు బలం చేకూరుతుంది. వెయ్యి ఏనుగుల బలం వచ్చినంత పని అవుతుంది. ఇక నిత్యం అబద్ధాలు చెప్తే భర్తకు ఇబ్బందులు వస్తాయి. భర్తకు నిజాన్ని చెప్పాలి. నిజమైన భార్య అనిపించుకోవాలంటే భర్తకు అపకీర్తి రాకుండా చూసుకుంటేనే మంచిది. అంతఃకరణ శుద్ధితో వ్యవహరించాలి. భర్త చేసే పనుల్లో వెనకుండి నడిపించాలి. స్వచ్ఛమైన ఆలోచనతో ఇంటిని చక్కదిద్దుకునే పనిలో ఉండాలి. నిష్కలంగా భర్త సేవలో తరించాలి. ఇలా చేస్తేనే ఉత్తమ భార్యగా అభివర్ణించొచ్చు. ఆచార్య chanakya భార్యల విషయంలో ఎన్నో రకాలుగా భర్త ఆలోచనలకు ప్రతిరూపంగా నిలవాలని చెప్తారు. మనస వాచ కర్మన అన్నట్లుగా మనసు, తనవు, మాట అన్ని భర్త కోసమే అన్నట్టుగా ప్రవర్తించాలి. భర్తకు అనుకూలంగా నిలిచి తన మార్గంలో భార్య ఓ తివాచీ కావాలి. తాను నడిచే తోవలో రోడ్డుగా మారాలి. అప్పుడే భర్తకు భార్య మీద అభిమానం పెరుగుతుంది. తన కర్తవ్య నిర్వహణలో భర్తే లోకంగా బతకాలి. భర్తకెప్పుడు సత్యమే చెప్పాలి. భర్తను అవమానించే విధంగా మాట్లాడితే ఆవిడ భార్యే కాదు. హాస్యానికి కూడా భార్య భర్తతో తప్పుగా ప్రవర్తించవద్దు. అప్పటి పరిస్థితులకు అనుగుణంగా స్త్రీ ఎలా ఉండాలో చెప్పాడు chanakya. తాను రాసిన వివరాల ఆధారంగా భార్యల పరిస్థితి ఎలా ఉండాలనే దానిపై కులంకుశంగా వివరించారు.